ఆ!
ఉమ్,
ఆయనకి తొమ్మిది సంవత్సరాల వయసు అప్పుడు. అప్పు ఈ పొలాలు కొన్నదప్పటికి ఆడికి కొన్నదికి తొమ్మిది సంవత్సరాల వయసు అండి అప్పుడు.
ఉమ్, అదేలేండి.
హ్మ్.
మైనెట్ కూడా రా తీరలా. మైనెట్ అంటే పద్దెనిమిది సంవత్సరాలు.
హ్మ్.
అవును.
హ్మ్. చెప్పండి. మీరు చెప్పండి ప్రెసిడెంట్ గారు.
అది నెల రోజుల డిఫరెన్స్ ఏదో చెప్తున్నారన్న, నెల రోజుల
ఆ,
హ్మ్.
డిఫరెన్స్ ఒకటి చెప్తున్నారు.
హ్మ్.
ఆ, ఆ, చెప్తే సరే నేను ఏమన్నా ఆ పేపర్లు మొత్తం తీసుకుని ఇవ్వండి, ఈ మొత్తం ప్రాపర్టీ అసలు ఆస్తి ఎక్కడి నుంచి ఎవరి ద్వారా ఎలా వచ్చింది, ఎవరు వారసులు మొత్తం ఒకసారి రాసుకుంటాము.
హ్మ్. హ్మ్.
తర్వాత కోర్టులో మీరు ఏం వేశారు, ఆ కోర్టు కేసు స్టేటస్ కూడా కోర్టులో ఏం రన్ అవుతుందో అది కూడా చూసిన తర్వాత డిస్కస్ చేసినాక అప్పుడు మీరు ఏం చేయాలో చెప్తాము, అప్పుడు పిలుస్తామని చెప్పానన్న.
హ్మ్.
మనం మాట్లాడుకున్న తర్వాత ఎందుకంటే డాక్యుమెంట్స్ అన్ని ఆ, చూస్తే గానీ అసలు what is what, వీళ్ళకి ఎలా వచ్చింది, వీళ్ళ నాన్నకి ఎలా వచ్చింది, అది వాడికి ఎలా, వాడు ఎలా తీ- దాన్ని తీసుకున్నాడు అనేది అవన్నీ డాక్యుమెంట్లు తెప్పిస్తే గానీ తెలియదు.
హ్మ్. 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 హ్మ్.
మేము మొత్తం నలుగురు దగ్గర కొన్నాం సార్. ముప్పై ఐదు సెంట్లు, ముప్పై ఐదు సెంట్లు, ముప్పై ఐదు, నలభై నాలుగు సెంట్లు నలుగురు దగ్గర సార్.
ఆ, ఉమ్, ఉమ్.
ఆడు ఒక్కడి దగ్గరే కొన్నాను అంటున్నాడు.
అప్పటికి ఒక్కడి దగ్గరే కొన్నాడని పుట్టించాడండి శ్యాంబాబు గారు.
అదే అదేలేండి. ఆ.
ఆ,
అదే అక్కడ తెలిసిపోద్దండి, అక్కడ తేలిపోద్ది.
అవన్నీ ఉన్నాయండి, కొన్నాయి మందే.
ఇప్పుడు మన దగ్గర ఉన్న డాక్యుమెంట్లు వాడి దగ్గర ఉన్న డాక్యుమెంట్లు ఎదురు బెదురు పెట్టించేస్తే
ఆ, ఆ,
లైన్‌లో.
తేలిపోద్ది, అక్కడే తేలిపోయింది.
ఆ, అలాగేనండి.
వాడు మీరు అడిగితే ఎవరు అడిగితే డాక్యుమెంట్లు కూడా వాడి దగ్గర ఉన్నాయి, అర్థమైందా?
ఆ,
అది అడగాల్సిన వాళ్ళ ద్వారా సెట్ చేస్తే వాడే పెడతాడు, ఇవ్వమంటే ఆడే ఇస్తాడు.
ఎంఆర్ ఎంఆర్ ఆఫీసులో
య- ఎమ్మ
ఇచ్చినప్పుడు మనకి తేడా ఎక్కడ
ఇచ్చారండి.
ఎం మనకి ఎంఆర్ ఆఫీసులో వచ్చిందండి, డాక్యుమెంట్ ఇచ్చారు,
జరిగిందని తెలిసిపోద్ది.
అది కొన్న అది ప్రూఫ్ చూపించారండి మాకు.
కొ- చూపించి చూపించారండి. అది ఎవరు
అందుకు మాకు తెలిసింది అది మాత్రం.
లెటర్ చూపించాడంటే ఆడేదో ఫోర్జరీ చేశాడండి.
ఆ, అది ఎవరికి ఎవరు, నేనంటే సర్పంచ్ని కాబట్టి ఎక్స్ ఎక్స్ సర్పంచ్ ఆడపిల్ల బాబు అని అంటే బతిమాలు తెచ్చాడండి.
ఆడపిల్లలు కారణాల గురించి.
అదేలేండి, అర్థమైంది. మరి అన్నప్పుడు ఆ డాక్యుమెంట్ కూడా ఇవ్వండి.
ఆ,
ఇస్తే
ఆ,
ఆ,
ఆ డాక్యుమెంట్లు మనం దాన్ని ఆ, ఏలుముద్రలు పే- ఏలుముద్రలు అన్నారు కదా, సంతకాలు కాకుండా
పట్టించండి.
ఆ,
ఆ, అవును.
దానికి సాక్షులు ఉండాలి, దానికి అంతే ఒక ఇది ఉంటది.
ఆ,
మరి ఆ సాక్షులు ఎవరిని పెట్టించాడు, ఏంటి, ఏ విధంగా రాసుకొచ్చాడు, ఆ వా- మొత్తం ఒకసారి వెరిఫై చేసి మొత్తం క్లియర్గా రాసుకుంటే కానీ పిక్చర్ అర్థమైంది మనకి.
ఆ, ఉమ్, ఆ, ఆ, సరే సరే.
అప్పుడు అన్న చెప్తాను నేను మొత్తం రిపోర్ట్ రాసి, అప్పుడు ఆ, ఒక రోజు డైరెక్ట్ గా వచ్చేయడం ఏంటనేది ఆయన చేస్తారు ఇక.
ఆ, ఆ,
ఉం? అవి మొత్తం ఇవ్వండి, అన్నకి ఇవ్వండి.
ఆ,
వచ్చి మీరు రాగానే నేను మొత్తం చూసి అన్న చెప్తాను ఏంటనేది.
Okay sir.
అన్న అదే మొత్తం తీసుకుంటే ఆ, రాగానే మొత్తం రాసి మీకు రిపోర్ట్ లాగా రాసి మీకు ఇచ్చేస్తే మనం ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి కూర్చుంటే సరిపోద్ది.
ఆ! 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 తీసుకుంటారు. హ్మ్.
ఎంఆర్ఓ మన సర్టిఫికేట్ ఇచ్చారండి.
హ్మ్.
ఎంఆర్ఓ సర్టిఫికేట్
సర్టిఫికేట్ ఇచ్చారంట ఎంఆర్‌ఓ ఏది?
ఇదిగోండి ఎంఆర్ఓ అది మనకు గ్రామ పంచాయతీ
ఇయర్ ఇయర్ సర్టి
అన్నా ఎండార్స్‌మెంట్ ఇచ్చాడన్నా.
పంచనామా.
ఆ,
హ్మ్.
మళ్ళీనేమో ఇయర్ ఏమో సర్టిఫికేట్ ఇచ్చేయండి.
ఇదిగోండి, ఇదిగోటి ఇచ్చారు.
ఇచ్చాడు. మరి ఇప్పుడు ఇప్పుడు వాడే వాడే హ్యాండ్ ఓవర్ లో ఉందన్నారు కదా.
అది లీజ్ అగ్రిమెంటేనండి.
అవును, యాంకర్ లీజ్ అగ్రిమెంటేనండి. వాళ్ళకి ఏమీ లేదు. మా అమ్మ నాన్న రాసిచ్చారు మాకు తప్ప. వాళ్ళిద్దరు అన్నదమ్ములకి ఈ పొలం ఇదిగోండి అని ఏమీ లేదండి. అది కూడా వాళ్ళిద్దరికి లీజ్ అగ్రిమెంట్ మీద ఆధారమేనండి వాళ్ళకి.
ఆ, ఇప్పుడు లీజ్ ఎప్పటి వరకు రాశారు మీరు?
రాసి ఉంది అందులో?
లీజ్ అంటే ఐదు సంవత్సరం సంవత్సరానికి ఒకసారి, ఐదు సంవత్సరానికి ఒకసారి అండి లీజ్.
ఆరు ఆరు సంవత్సరాలకి సార్.
ఆరు సంవత్సరాల వరకు ఎన్ని సంవత్సరాలు ఉందండి?
ఆరు సంవత్సరాల వరకు మేము పోరాడుతూనే ఉన్నాం. రాసిన కాడ నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం. ఇంకా లా లాయర్ గారు బెదిరించి
ఆ, ఇప్పుడు ఏ ఏ సంవత్సరం వరకు ఏ సంవత్సరం వరకు లీజ్ ఉంది? ఎన్నో సంవత్సరం వరకు ఉంది లీజు?
ఇంకా ఇంకా ఆరు నెలలకి అయిపోతుందండి.
ఇంకో ఆరు నెలలకి అయిపోతుంది.
ఆ.
ఓకే. ఆ, ఆ. సరే, మీరు అందులో లీజు లీజు దానిలో ఏం రాసుకున్నారు పాయింట్లు? మధ్యలో ఏదైనా అవసరం అయితే క్యాన్సిల్ చేసుకునే ఆ, దానికి కూడా రెడీ ఉన్నాయి పాయింట్స్
మనకు తెలదండి, దొంగసాటుగా
మా
రాసుకున్నారా?
రాయించేసారు ఆయనకి.
దొంగసాటుగా రాయించేస్తారు.
రేత్రి రేత్రి రాయించారు, మేము అడ్డుపడుతున్నామని తాగిపోయించేసి రేత్రి రేత్రి పొలం కాడ ఆడినొక్కనే తీ
అంటే ఒక్కడితో ఇప్పుడు ఒక్కడితో రాపిస్తే అవ్వదు కదా అది. మీ తమ్ముడితోనే ఎవరితో ఒకరితోనే రాపిచ్చి అన్నారు కదా.
అంటే ఈ ఏరియా వస్తుందండి. ఏది పన కొల్లాట కొల్లాటి ఆ, రామారావు, ఆ, మోక నా కొండయ్య.
మైలులంకండి అది. కొండయ్య. అది దొంగ పండి దొంగ పండి అండి ఒక అతనిదే.
దొంగపండి నుంచి
ఒక అసలు రైతులు అన్నవాళ్ళు ఒక్కళ్ళు పెట్టలేదండి సంతకం.
సరే, ఆ,
లీజ్ అగ్రిమెంట్ కాగితం మీద.
అదేలేండి. సరే, మీరు ఒక పని చేయండి గురువు గారు, మీ మీ మీరు వచ్చారు కదా, మీరు వచ్చారు కదా అన్న దగ్గరికి, మీరు ఇవ్వండి, ఒక్క రోజులో దాని కథ చెప్పేద్దాం.
ఆ, ఆ, సరే సార్.
ఓకేనా? మొత్తం పేపర్లన్నీ ఇవ్వండి, ఎందుకంటే కన్ఫ్యూజన్ ఉంటుంది, అంత అర్థం కాదు. మీరు ఇచ్చి
ఆ, నేను దేనికి దాన్ని చెక్ చేసేస్తానండి కాగితాలు.
ఆ, మొత్తం సెట్ చేసి ఇస్తే ఒక్క రోజులో మీకు చెప్పేస్తాను దాని కథ ఏంటనేది.
ఆ, ఆ.
వన్ డే టైం ఇవ్వండి, ఆ, చెప్పేస్తే నేను మొత్తం వచ్చి అన్నకి చెప్తాను.
అన్నా మీరు ఇప్పుడు మీరు రావాలి బయలుదేరి.
ఎన్
అన్న ఆ,
ఈ లక్ష్మీది ఆయన ఎస్ఐ గారు తిరిగి రిజిస్ట్రేషన్ చేస్తాన్నాడు కదా!
ఆ, ఆ, ఆ,
ఆ! ఆయన ఎస్ఐ గారికి కూడా ఫోన్ చేసా, వస్తాను బయలుదేరి వస్తాన్నాడు.
అన్న ఆ,
మధ్యాహ్నం నాలుగు ఆ టైంలో వస్తానన్నాడు.
ఆ,
మీరు అక్కడి నుంచి ఒకవేళ డాక్యుమెంట్ రెడీ చేస్తానన్నా పర్లేదు, లేదా ఇక్కడికి వచ్చి చేస్తానన్నా పర్లేదు.
ఆ, సరే అన్న, మన దగ్గర చేద్దాం,
ఉమ్, మీరు ప్లాన్ చేసుకుని నాకు చెప్పండి ఏ విషయం అనేది.
మన దగ్గర చేసేద్దాం అన్న అక్కడ.
ఓకే. ఓకే. ఓకే.
మరి బయలుదేరవా?
ఆ, బయలుదేరండి అయితే.
ఆ, ఆ,
ఉమ్,
ఇదిగో సార్, ఇది
సరే.
ఓకే ఓకే. నేను మీకు పంపిస్తున్నా చూడండి.
ఇది ఇది రెండు ఎకరాలన్నర పట్టండి.
ఆ, సరే అన్న.
ఆ, పట్టుకో ఇది.
ఒకసారి చెప్తాను, ఒకసారి చెప్తాను.
అన్నా లైన్లో ఉన్నారా?
లైన్లో అన్న.
ఉమ్, మరి
ఈ మా కాగితాలు
అన్నా.
వాడి పే వాడి పేరేంటి?
మళ్ళా
మళ్ళా యేసు.
మల్లాడి యేసు అంట.
ఉమ్,
ఆ, పోన్లే అలా కాదులే, మీరు ఇలా కాకుండా డైరెక్ట్గా ఒకసారి రండి. ఈ మన రిజిస్టర్ ఆఫీస్లో డాక్యుమెంట్ కొట్టించాలి ఇప్పుడు.
అన్న ఓకే. ఆ, ఓకే ఓకే.
ఆ, కొట్టించిన తర్వాత అప్పుడు మాట్లాడదాం ఈ మనోడితో ముందర, ఎందుకంటే మన ప్రెసిడెంట్ గారిది క్లియర్ చేసేయాలి, అందుకే మీ ఇద్దరు లైన్లో తీసుకున్నాను.
ఆ, ఓకే అన్న.
ఆ, ప్రెసిడెంట్ గారు అసలే ఉమ్, మా ప్రెసిడెంట్ గారు ఐడియా
వదినా.
వచ్చి కాపురం నిలబెడుతుంది
ఉన్నారుగా?
ఆ, ఆ, ఐడియా ఉన్నారన్న.
అసలు చెల్లి పిల్లలు.
ఉమ్, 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 సరే అన్న, ఓకే అన్న, ఓకే.
ఓకే అన్న. Okay okay.
ఉమ్, ఉమ్.
ఒక్క చిన్న విషయం అండి.
హ్మ్. చెప్పండి.
అందులోను పేపర్‌లోను మా అమ్మ నాన్న రాసిచ్చారు కదా!
హ్మ్.
ఇప్పుడు ఈ పేపర్‌లో ఏం చేస్తాడంటే ఆయన కొనుక్కున్నది ఒక్కటి కూడా లేదందులో.
హ్మ్.
మొత్తం ఓకేనే
మీ ఈ ఈ ఈ పేపర్‌లోను ఇదిగో బస్సాన్ బస్వన్ పద్దాలమ్మ దగ్గర నలభై నల్ ఐదు సెంట్లు కొనుక్కున్నాం ఒక ఒక ఆవిడ దగ్గర.
హ్మ్.
ఆయన ఏం చేశాడంటే బస్ వాళ్ళ ఆయన దగ్గర కొన్నానని రాసిచ్చాడు. వాళ్ళ ఆయన ఉండగా
చచ్చిపోయాడండి.
హ్మ్.
సెంటు పొలం అమ్మలేదు.
హ్మ్.
ఆయన తర్వాత బస్మాన్ మా నాగిడి మాల్చమ్మండి మా చిన్నత్తగారు. వాళ్ళ అన్నదమ్ములు ఇచ్చిన ముక్కలండి ఆడపిల్లలకి.
హ్మ్.
ఆవిడకి ఇచ్చారు.
ఆవిడకో దగ్గర ఇస్తే ఆవిడ దగ్గర ఒక ముక్క కొనుక్కున్నాం మేము.
ఆవిడ మాకు ముప్పై వేసి
తర్వాత సీతామహాలక్ష్మి అండి, తిరుమల సీతామహాలక్ష్మి.
మాటలు ఆడపడుతుందా
ఆవిడకి ఆడపడుచులకి ఇచ్చిన పొలం ఆవిడ అమ్ముకుని అత్తారింటికి కట్టుకెళ్ళిపోతుంటే తీసుకున్నామండి. అదో ముక్కండి.
హ్మ్.
తర్వాత పెదసింగ్ లక్ష్మి దగ్గర నేను కొన్నాను అంటున్నాడు. పెదసింగ్ లక్ష్మి దగ్గర నేను ముప్పై ఆరు సెంట్లు నేను కొనుక్కున్నాను.
హ్మ్.
అయితే మా అమ్మ ఇంట్లోనే ఉంటున్నాను. ఈయన చేసుకున్న తర్వాత ఉంటే ఉండే అందులో ఈ ముప్పై ఆరు సెంట్లు ఏం చేశారంటే ముప్పై ఆరు సెంట్లు ఈ ఓ సిలిక నలభై సెంట్లు ఇచ్చారు, ఓ సిలిక అరెకరం ఇచ్చాము. మేమే చేసాం. ఈ ఐదుగురు అంటే నువ్వు నలభై సెంట్లు ఈ మొత్తం మీ ముగ్గురు ఆడపిల్లలు చేసుకోండి అని మా అమ్మ నాన్న మాకు రాసి ఇచ్చారండి. అది అది అలా పంచుకున్నామండి మేము.
హ్మ్.
ఓకే పడిపోయి మా నాన్న దగ్గర పంచుకున్నాం.
హ్మ్.
ఇది పై పొలం అండి. ఇది రెండు ఎకరాలన్నర వేరేది వాళ్ళిద్దరు అన్నదమ్ములు తీసుకుంటారని వాళ్ళకి ఏమీ ఇలాంటి కాగితం కూడా రాయలేదండి.
రెండు ఎకరాల
ఇప్పుడు ఏం చేశాడంటే ఈ పద్దాలమ్మ దగ్గర వాళ్ళ ఆయన దగ్గరే కొనుక్కున్నానని ఇది కాగితం పుట్టించాడండి.
అది దొంగసాటుగా ఇది శాంబాబండి, ఇది ప్లాన్ అంతాను.
అవునండి.
హ్మ్.
ఇందులోనూ సంతకాలు పెట్టారు చూడండి, అందులో ఒక అతను బతుకున్నాడు, ఒక అతనేమో ఏడు కొండలు అన్న అతను నాది కాదు అంటున్నాడండి.
నాది కాదంటున్నాండి.
ప్రెసిడెంట్ గారు, మీరు ఒక పని చేయాలి.
సార్ సార్ చెప్పండి.
దీన్ని నేనేం చేస్తానంటే, ఇవాళ ఏ వారం? బుధవారమా?
బుధవారం.
బుధవారం కాబట్టి మీరు నాతో పాటు ఒకసారి కారు ఎక్కేయాల్సిందే.
ఎక్కడికి?
విజయవాడ వెళ్దాం, సెక్రటరేట్కి వెళ్దాం. సెక్రటరేట్కి వెళ్ళి అక్కడ మన వాళ్ళు ఉంటారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. మనం నాలుగింటి కాడి నుంచి వెళ్దాం. అంటే వాళ్ళు ఆఫీసుల్లో ఉంటారు. వాళ్ళందరినీ నేను హోటల్కి పిలిపిస్తా. పిలిపించి దీన్ని ఏం చేయాలంటే దీన్ని డీటెయిల్డ్గా మనం చేయాలంటే, డీటెయిల్డ్గా అంటే వన్ బై వన్ డాక్యుమెంట్ రాసుకుంటా మనకి ఎక్కడ ఈడ ఈడు ఏ పాయింట్లో దొరుకుతాడు, ఏ పాయింట్లో దొరుకుతాడు, ఈడిని ఏ పాయింట్లో నొక్కాలని చెప్పని అందరం నలుగురు ఐదుగురు కూర్చుని మనం రాసుకుంటా ఉన్నాం అనుకోండి. అంటే ఒకడు ఒకటి వల్ల అవ్వదు. వీళ్ళు వీళ్ళు రెవెన్యూ సెక్షన్లో పనిచేసేవాళ్ళు ముగ్గురు నలుగురిని పిలుస్తా. వాళ్ళు ఇదంతా చదవడానికి ఒక గంట గంటన్నర పడుతుంది.
అవును.
దీంట్లో లెక్కలో బొక్కలు తీయడానికి ఒక గంట పడుతుంది. దాని ద్వారా మనం ఒక రిప్రజెంటేటివ్ రాద్దాం. ఎవరికి? కలెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, లోకేష్ గారికి.
ఆ, తర్వాత చీటింగ్ జరిగిందని చెప్పని ఎస్పీ గారికి కూడా పెడదాం.
ఆ,
ఇట్లా నాలుగు పెట్టామనుకో మన దగ్గరికి వస్తాడు.
అది అది ఓకే.
మనం ఎవరి దగ్గరికి వెళ్ళాం అసలు, ఎక్కడ రౌడీజం చేయం అసలు.
ఇదిగోండి శ్యాంబాబు గారు లీ లీజ్ అతను బెదిరించడానికి శ్యాంబాబు రాసిన లెటర్కి
సిస్టమ్ ప్రకారం వెళ్దాం, సిస్టమ్తో పడదాం. ఉమ్.
చూడండి,
మీరు మీరు తిప్పలు పడండి, మాకు సంబంధం లేదని అన్నాడు.
ఏం చేస్తారు? మా పిన్ని గారిని దింపేసి వస్తారా లేకపోతే ఎట్టా?
లేదు వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోద్దా?
ఫ్రీ బస్సే కదా మా చా- వదిలే
పోనీ నేను కూడా వచ్చేస్తాను, బస్సుకు వచ్చేస్తాను, లేకపోతే నేను కూడా విజయవాడ
వద్దు వద్దు, మీరు వద్దు,
వదిలే
వద్దండి.
మీరు వద్దు.
రాకూడదు.
ఆ, ఆ.
చాలా మంది ఉంటారు ఇక్కడ.
అంటే మామూలుగా మరి ఇవన్నీ చెప్పాలి మరి.
ఆ, మీరు చెప్పారుగా,
అవసరంలా, అవసరం.
ఆ?
అదిగో రికార్డు ఉంటుందిగా,
ఆ. ఇదిగోండి గణేష్ అన్న అతనికి లీజ్ అగ్రిమెంట్ అంటే మీ తమ్ముడు మీరు చేసుకోండి.
లీజ్ అగ్రిమెంట్ కాగితం.
ఉమ్.
మొన్నే అడిగితే ఏమన్నా చెప్పు తీసి కొడతాను నిన్ను అన్నారు. మాకు తెలవకోకుండా అర్ధరాత్రి కూడా లీజ్ అగ్రిమెంట్ ఎందుకు రాసావు అని అంటే, మీ తమ్ముడు మీరు చూసుకోండి, మీ గ్రామంలో మీకు రారండి.
ఉమ్.
గ్రామంలో రానప్పుడు మాకు పంచనామా ఎవరు కదండి గ్రామంలో మాకు పెద్దలు చెప్పినప్పుడు మీకు ఎక్కడ కావాలి చెప్తానంటున్నారు. సాక్షికాలు కూడా వస్తానంటున్నారు మనకి. అందులో ఓ ముగ్గురన్నా వస్తారు మనకి. ఇది ఆడపిల్లలది అనేది మేమే ఆ?
మనకి మనకి ఎవరు అవసరంలా.
ఆ.
డాక్యుమెంట్ మీది కరెక్ట్గా ఉంది.
ఆ.
అతను చీటింగ్ చేశాడని అర్థమైపోతుంది.
ఇదిగోండి ఇది కూడా అయింది.
సిట్టింగ్ చేసేది శ్యాంబాబు పంపించాడు, సొంతంగా
ఉమ్.
మీకు సంబంధం లేదన్నాడండి.
రాసేసుకుంటాం.
అందులో ఐదు రూపాయల కూలికాడ నుంచి చేశానండి ఆ పెళ్ళిళ్ళు. ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళకి ఇద్దరు మగవాళ్ళకి పెళ్ళిళ్ళు చేశాను.
నీ మీ మేమిద్దరమేనండి,
మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత కూడా
ఉమ్.
మేమిద్దరమే చేసామండి కష్టపడి.
ఇద్దరమే. కానీ మా బాబు పుట్టాడంటే లంచే కొడక ఈయన్ని.
నా మొన్న లీజ్ అగ్రిమెంట్ రా, లీజు
మిమ్మల్నా?
ఆ, నిన్న పోటుగాడు ఏమంటున్నాడంటే అది ఎవరినో తీసుకుపోయింది.
నన్నండి నన్నే.
ఒక చిన్న మాట అండి, ఈయన నన్ను రెండో భార్యకిని చేసుకున్నారు. ఎందుకంటే మగపిల్లలు లేరని చేసుకున్నారు. నేను ఇంకో పెళ్లి చేసుకోలేదు, నేను కనిపిల్లనే. చేసుకున్న తర్వాత మేము అందరం బాగానే ఉంటున్నాం, కలిసిమెలిసి అన్నీ బాగానే చేసుకుంటున్నాం. ఈ ఆస్తిగా మా అమ్మ ఎప్పుడైతే చనిపోయింది ఇంకెవరినో తీసుకుపోయింది, మాకు సంబంధం
ఉమ్.
ఉమ్.
ఇదండి మా బాబు. నేను కోర్టుకాడ కూడా అదేనండి.
ఉమ్.
ఆడు మొగుడు ఆడి చేతులతో ఆడు పట్టుకున్నాడండి ఆడి పెళ్ళాన్ని.
ఉమ్.
మమ్మల్ని తిడుతున్నావు నువ్వు పట్టుకుని మమ్మల్ని తిడుతున్నావు.